ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెట్టి విడుదల పొందారు. ఆయన యందు నమ్మిక ఉంచి వారు సిగ్గుపరచబడలేదు. బాధపరచబడు వారికి ఆయన న్యాయం తీర్చును. ఆకలి కొనిన వారికి ఆయన ఆహారం దయచేయును. బంధింపబడిన వారికి విడుదల చేయును. గొలియాతు ఇశ్రాయేలు ప్రజలపై నలభై దినాలుగా సవాలు విసిరాడు. అందరు భయపడ్డారు. కానీ దావీదు అంటారు, సింహం యొక్క బలము నుండి వెలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన దేవుడు ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి నన్ను విడిపించుననే విశ్వాసమే అతన్ని విడిపించి గొప్ప ఘన విజయం ఇచ్చింది. ఆయనే నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విడిపించును. నీ మీదికి లేచు వారి కంటే ఎత్తుగా నిన్ను హెచ్చించును. బలత్కారం చేయు వారి చేతిలో నుండి ఆయన నిన్ను విడిపించును. ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును. ఏడు బాధలు కలిగినను నీకు కీడు, ఏ కీడు తగలదు. చెరలో ఉన్న వారి మూలుగులను వినుటకు చా